భూమి తన అక్షం చుట్టూ గంటకు 1670 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. సూర్యుని చుట్టూ ఇంకా పెద్ద వేగంతో తిరుగుతుంది. అయినా మనకు ఎందుకు తిరిగినట్లు అనిపించదు? మనకు కుదుపులు రావాలంటే లేదా కదులుతున్న ఫీలింగ్ రావాలంటే మూడు విషయాలు జరగాలి. వేగం మారాలి. వాహనం మెల్లగా వేగం పెంచితే మనం కొంచెం వెనక్కి వాలినట్లు అనిపిస్తుంది. వేగం తగ్గాలి. బ్రేక్ వేస్తే ముందుకు జరిమానా అవుతాం. మన మీద గాలి బలంగా తగలాలి. బైక్ మీద వెళ్తే గాలి కొడుతుంది కాబట్టి కదులుతున్నట్లుగా తెలుస్తుంది. కానీ భూమి విషయంలో ఇవేవి జరగవు. భూమి చాలా పెద్దది. మనల్ని, భూమి మీద ఉన్న గాలిని అన్నిటినీ ఒకే వేగంతో తీసుకెళ్తుంది. అందువల్ల మనకు గాలి తాకడం, వేగం మారడం ఏమీ అనిపించదు. పరిసరాల మార్పు చాలా నెమ్మదిగా ఉంటుంది. తారలు కొంచెం కొంచెంగా కదులుతాయి. ఆ మార్పు గంటల్లో, రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి మనకు కదులుతున్నాం అనిపించడానికి అవి సరిపోవు. మనము భూమి ఒకే గమనంలో ఉన్నాం. మనకు భూమితో సాపేక్షంగా వేగం తేడా లేకపోవడం వల్ల మనకు ఏ కుదుపు, ఏ కదలిక, ఏ వేగం అనిపించదు. అందుకే భూమి తిరుగుతున్నా, భూమి పరిగెత్తుతున్నా మనకు మాత్రం నిశ్చలంగా ఉన్నట్లే అనిపిస్తుంది.